Hello, ఈరోజు మనం మసాలా ఎగ్ కర్రీ చేసుకోబోతున్నాం. మంచి గ్రేవీ కర్రీ అనమాట. ఎగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ఎలా వండినా తింటాం కదా. సో ఈరోజు మంచి గ్రేవీ కర్రీ చేసుకుందాం. చపాతీకి, రైస్కి, పుల్కాకి అన్నిటికీ బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక ఆరు గుడ్లు ఉడకబెట్టి పెట్టాను. egg curry ఏది చేసినా సరే ఫస్ట్ కొంచెం ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ గిన్నెలో కొంచెం నూనె వేసి ఇందులో కాస్త పసుపు, ఇంకా ఉప్పు వేయాలి. ఉప్పు వేయడం వల్ల ఎగ్ కింద అంటుకోకుండా ఉంటుందన్నమాట. అండ్ ఉప్పు మంచిగా పట్టుకుంటుంది ఎగ్గుకి. ఇప్పుడు ఉడకబెట్టిన ఎగ్ని కొంచెం ఇలా ఘాట్లు పెట్టి ఇందులో వేసేయండి. ఎన్ని గుడ్లు ఉడకబెట్టుకుంటే అన్ని గుడ్లు. ఇలా తిప్పుతూ ఉంటే ఎగ్కి మంచి కలర్ వస్తుంది. అండ్ ఫ్రై అయిన ఎగ్ ఎప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్స్ని ఫుల్ డీప్ ఫ్రై చేయకండి, ఇలా కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఎంత మంచి కలర్ వచ్చిందో చూసారా? ఇలా జస్ట్ ఫ్రై చేసి కూడా ఎప్పుడైనా లంచ్ బాక్స్కి పెట్టాలంటే ఫ్రైడ్ ఎగ్స్ పెడితే బాగుంటాయి, చాలా బాగుంటాయి. పప్పు చారుతో అయినా, పచ్చి పులుసు, పప్పుతో, దేంతో అయినా ఇలా ఫ్రై చేసిన ఎగ్స్ మీ ఆయనకైనా పిల్లలకైనా పెట్టించండి. ఇలా అన్ని ఎగ్స్ ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఎగ్స్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. నాకు ఇలా ఫ్రై చేసిన ఎగ్స్ ఎంత ఇష్టమో, ఎగ్ పులుసు చేసినా సరే ఎగ్స్ని ఇలా ఫస్ట్ ఫ్రై చేస్తా. ఇప్పుడు ఈ మిగిలిన నూనెలోనే ఈ ప్లేట్లో చూడండి ఎండుమిరపకాయలు ఉన్నాయి. ఎండుమిరపకాయలు, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు పెద్ద టమాటాలు కట్ చేసుకున్నాను. వేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చక్కగా మగ్గిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. చిన్న మంటలో మంచిగా మగ్గాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. కాస్త చల్లబడ్డాక దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి మంచిగా. ఇలా మిక్సీలో పేస్ట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసిన తర్వాత బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు లవంగాలు, రెండు మూడు అన్నాను కానీ ఓ ఆరేడు వేసాను. కొద్దిగా సాజీరా, దాల్చిన చెక్క, రెండు యాలకులు, చిన్న అనాస పువ్వు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీలో పట్టుకున్న పేస్ట్ వేసేయాలి. ఇందులో కొంచెం వాటర్ వేసి వేద్దాం. ఫస్ట్ కొంచెం పల్చగానే చేసుకొని తర్వాత ఉడికించుకుంటే అదే థిక్ అయిపోతుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు వేద్దాం. కొంచెం ఆల్రెడీ ఆయిల్లో ఉప్పు ఉంది, మర్చిపోకండి, కొంచెం తక్కువే వేసుకోండి. అలాగే కాస్త ధనియాల పొడి, అలాగే కాస్త గరం మసాలా. నేనైతే ఎవరెస్ట్ గరం మసాలా వేసా, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసి దగ్గరగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పల్చగా ఉంటుంది, కొంచెం థిక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేయను, వేయకున్నా కూడా బాగుంటుంది. మీకు కావాలి అనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ టమాటా వేగేటప్పుడు వేసుకొని మిక్సీ పట్టుకోండి, అట్లా కూడా బాగుంటుంది. వేయకున్నా కూడా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలా చాలాసార్లు చేశాను, బాగుంటుంది. మీకు కావాలి అంటే ఉల్లిపాయతో పాటు యాడ్ చేసుకోండి, జింజర్ గార్లిక్ పేస్ట్ అయినా సరే, లేదా వెల్లుల్లి అల్లం రెండు నూనెలో వేయించుకోండి, బాగుంటుంది. ఇలా కాస్త దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా పైనకి మనం కొంచెం కొంచెం ఆ నూనె కనిపిస్తుంది చూడండి, అలా నూనె తేలేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. అబ్బా సూపర్ అరోమా వస్తుంది. చపాతీతో తింటే గనక, జొన్న రొట్టెతో తింటే అయితే అసలు అద్దరిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం రండి. చివర్లో కాస్త కొత్తిమీర ఎక్కువ వేసేసుకుందాం, బాగుంటుంది. బాగా మిక్స్ చేసి బౌల్లోకి తీసుకుందాం.
Egg masala curry చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.